హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు ఇస్తారు, ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ ఏ విధంగా డబ్బులు అయితే వస్తాయని చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అందడం అయితే జరిగిందండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకి డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజు నుంచి మనకైతే చెప్పడం అనేది జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది అందించడం అయితే జరుగుతుందండి. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగానే వస్తున్నాయి. అలాగే ఏ నెలకు సంబంధించిన డబ్బులు వస్తున్నాయి, ప్రభుత్వం మారినప్పటి నుంచి సంవత్సరం నుంచి వస్తుందా లేదా ఇప్పటి నుంచి వస్తుందా చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు రెండు లక్షల డెబ్బై వేల నుంచి రెండు లక్షల తొంభై వేల మధ్యలో అయితే ఉన్నారండి. గతంలో సర్వే చేసిన ప్రకారంగా మనకైతే మూడు లక్షల దగ్గరలో ఉన్నారని చెప్పడం అయితే జరిగింది. వీళ్ళందరికీ ఇప్పుడు ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో అదైతే రద్దు చేయడం అయితే జరిగింది. దానికి గల కారణం ఏంటంటే చేయూత పథకం అయితే ప్రారంభించాలి కాబట్టి ఆ పథకాన్ని అయితే రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే చేయూత పథకం అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఈ పథకం ద్వారా తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి కేవలం నాలుగు వేల పదహారు రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుంది. గతంలో రెండు వేల పదహారు రూపాయలు అయితే ఇచ్చారు కదా, ఇప్పుడు నాలుగు వేల పదహారు రూపాయలు. వికలాంగుల సోదరులకైతే గతంలో వచ్చేసి మూడు వేల పదహారు రూపాయలు అయితే ఇచ్చారు కదా, ఇప్పుడు మనకి డైరెక్ట్గా ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం గతంలో హామీ ఇచ్చారు కదా, అదే హామీ ప్రకారంగా డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజు నుంచి చెప్పడం అనేది జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే తెలంగాణలో ఉన్న వారికైతే ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరిగింది. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో మూడు లక్షల మందికి అయితే ఇప్పుడు మనకి ఏదైతే జూన్ నెల ఉందో, సో జూన్ నెల నుంచి రావాల్సిన డబ్బులు ఏదైతే ఉన్నాయో పెండింగ్ డబ్బులు మనకైతే ఆ డబ్బులు వచ్చేసి మనకైతే ఈ డబ్బులు అయితే కలిపి ఇవ్వడం అయితే జరుగుతుంది. గతంలో మీరు ఏ విధంగా అయితే డబ్బులు అయితే పొందారో పోస్ట్ ఆఫీస్ కానీ బ్యాంక్ అకౌంట్ మీ బయోమెట్రిక్తో అదే విధంగా అయితే పొందడం అయితే జరుగుతుందని ఈ నెల పెన్షన్ అనేది మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే తెలంగాణలో ఉన్న వారికి అయితే డబ్బులు అనేది వస్తున్నాయి కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైతే కొత్త అప్లికేషన్ రిజెక్ట్ అవుతుందో వాటికి సంబంధించిన డబ్బులు రావట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ రోజున మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా కొత్త అప్లికేషన్స్ ఎన్ని వచ్చాయని చెప్పడంతో జరిగిందండి. ఐదు లక్షల అప్లికేషన్స్ రావడం అయితే జరిగింది. ఈ అప్లికేషన్స్ అన్నిటిని రివ్యూ చేసిన తర్వాత వాటిని అయితే కన్ఫర్మ్ చేయడానికి దాదాపు ఒక ముప్పై నుంచి నలభై ఐదు రోజుల సమయం పడుతుందని దీనికి సంబంధించిన అధికారులు గతంలో అయితే చెప్పారు కదా. అప్పటి నుంచి కొన్ని అప్లికేషన్ చెక్ చేసిన తర్వాత రిజెక్ట్ అవ్వడం అయితే జరిగిందట. సో ఎవరైతే ఈ కేవైసీ చేసుకోలేదో ఈ కేవైసీ వెంటనే అయితే చేసుకోండి, మీకు కూడా డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.